నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ Sistla Jayashankar గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మన డేట్ ఆఫ్ బర్త్, గ్రహస్థితితో పాటు మన పేరుకు సంబంధించి సంఖ్యాబలం కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి మీరు చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు. అయితే డేట్ ఆఫ్ బర్త్ జాతకం లేకుండా ఒకే పేరు ఒకే పేరుతో చాలామంది ఉంటూ ఉంటారు, తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా కావచ్చు. ఉదాహరణకి హరి అనే పేరు తీసుకుందాం. ఈ హరి అనే పేరుతో చాలామంది ఉంటూ ఉంటారు. మరి వీళ్ళ స్వభావాలు కావచ్చు, వీళ్ళ జాతకాలు కావచ్చు, అందరికీ ఒకేలా వర్తిస్తుందా లేదా వేరువేరుగా ఉంటుందా? అసలు ఈ హరి అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు శ్రీహరి అని పేరున్న అతన్ని హరి అని పిలవచ్చు. శ్రీహరి అని పూర్తిగా పిలిస్తే నేను గత ఎపిసోడ్లో చెప్పిన లక్షణాలన్నీ ఉంటాయి. అదే శ్రీహరి పేరుని హరి అని అందరు ఎక్కువగా పిలిస్తే ఇప్పుడు నేను చెప్పబోయే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. లేదా హరికృష్ణ అని పేరు పెట్టుకున్న వాళ్ళు హరి అని పిలవచ్చు. ఒక వ్యక్తి జీవితం హరికృష్ణ అని పేరు పెట్టారు, అతన్ని హరి అని పిలిస్తే అతని జీవితం ఒకలాగా మారుతుంది, కృష్ణ అని పిలిస్తే ఒకలాగా మారుతుంది. అందుకని మన పేరులో ఉన్న ఇంగ్లీషు భాషలో ఉన్న అక్షరాలు సంఖ్యాబలం మన మీద పనిచేస్తుంది. ఎందుకు అంటే ఏ టు జెడ్ వరకు ఉండే అక్షరాలు అవి అంకెలు, సంఖ్యలు, అంకెలు కాదు సంఖ్యలు. అందుకని ఆ సంఖ్యాబలం మన మీద పనిచేస్తుంది. వాటిల్లో నెగిటివ్ నెంబర్స్, నెగిటివ్ కాంబినేషన్స్ ఉంటే కనుక ఆ నెగిటివ్ ఫలితాలు మనం అనుభవించి తీరాల్సిందే. ఇప్పుడు ఒక గ్రహం ఇంకో గ్రహంతో కలిస్తే, కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిస్తే శుభ ఫలితాలను ఇస్తాయి, కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిస్తే అశుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉండే నెంబర్స్ ఒక నెంబర్ ఇంకో నెంబర్తో కలిస్తే ఏర్పడే శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఎలా ఉంటాయో అలా ఒక నెంబర్ ఇంకో నెంబర్తో కలిస్తే కొన్ని లక్నిచ్చే నెంబర్లు ఉంటాయి, కొన్ని బ్యాడ్ లక్నిచ్చే నెంబర్లు ఉంటాయి. ఈ బ్యాడ్ లక్నిచ్చే నెంబర్లు ఎవరి పేర్లో కూడా ఉండకూడదు. అంటే ఉదాహరణకి పన్నెండో నెంబర్ అనే నెంబర్ శ్రీహరి అనే పేరులో ఉంటుందని చెప్పాను నేను. పన్నెండు అంటే టోటల్ ఎంత? మూడు కదా. గురుగారు నా లక్కీ నెంబర్ మూడు అండి, నా పేరులో పన్నెండో నెంబర్ ఉండొచ్చు అంటే ఉండకూడదు. మళ్ళీ అదే నీ పేరులో ఇరవై ఒకటో నెంబర్ ఉండొచ్చు, ముప్పయో నెంబర్ ఉండొచ్చు. అర్థమైందా? అట్లా నెగటివ్ నెంబర్స్ కొన్ని ఉంటాయి. ఈ నెంబర్స్ ఎవరి పేరులో ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకైనా వాళ్ళు ఎటువంటి నంబరు లక్కీ నెంబర్గా కలిగిన వాళ్ళైనా వాళ్ళ పేరులో ఈ నెంబర్స్ ఉండకూడదు. ఇప్పుడు మీరు అడిగినట్టుగా హరి అనే పేరు నాలుగు అక్షరాల్లో పేరుంది, హెచ్ఏఆర్ఐ. ఈ హెచ్ఏఆర్ఐ అనే పేరులో నాలుగు అక్షరాల్లో పేరు ఉండటం వల్ల వాళ్ళ జీవితం అన్నీ కూడా ఆలస్యం అడ్డంకులుగానే నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు కిలోమీటర్కి ఒక స్పీడ్ బ్రేకర్ వస్తే నెమ్మదిగా దాటుకుంటూ వెళ్ళొచ్చు. అడుక్కో స్పీడ్ బ్రేకర్ ఉంటే ప్రయాణం ఎలా ఉంటుంది?
సో రోడ్డు అంతా స్పీడ్ బ్రేకర్లు ఉంటే కష్టం.
రోడ్డు మొత్తం స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయనుకో, దాని మీద డ్రైవింగ్ చేయడం కష్టం కదా. అట్లా ఈ హరి అనే పేరు నాలుగు అక్షరాల్లో ఉండటం దోషమే, అందులో ఉండే పద్దెనిమిదో నెంబర్ కూడా దోషం. సో అందులో పద్దెనిమిదో నెంబర్ ఉంటుంది. ఈ పద్దెనిమిదో నెంబర్ని హై టెన్షన్ నెంబర్ అంటారు. అయితే ఇప్పుడున్న ఈ రోజుల్లో అందరూ జ్యోతిషాన్ని నమ్ముతారు, వాస్తుని నమ్ముతారు, లేకపోతే ఏదైనా పూజలు చెప్తే నమ్ముతారు, లేకపోతే ఏదైనా రెమెడీస్ చెప్తే నమ్ముతారు, లేకపోతే నీ లక్కీ నెంబర్ ఇదంటే నమ్ముతారు, లేకపోతే ఈ నెంబర్ని స్లిప్ మీద రాసి జేబులో పెట్టుకుని డబ్బులు వస్తాయంటే నమ్ముతారు, లేకపోతే ఈ నెంబర్ని నువ్వు బిర్యానీ ఆకు మీద రాసి కాల్చి పొగని గాలి గాల్లో కూస్తే డబ్బులు వస్తాయంటే నమ్ముతారు. కానీ నాయనా నీ పేరులో రాంగ్ నెంబర్ ఉందంటే ఎవడు నమ్మడు.
ఎందుకంటారు నమ్మకపోవడానికి? ఎవరన్నా ఫీడ్ చేయటం వల్ల అంటారా?
విధి విధి ఎందుకంటే నమ్మితే they life మారిపోతుంది. అందుకని ఒక పట్టాన నెంబరు, ఆ పేరులో ఉండే రాంగ్ నెంబరు ఒక పట్టాన మంచి నెంబర్ని మీ జీవితంలో రానివ్వదు. హరి అనే పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి కొన్ని కామన్ లక్షణాలు ఉంటాయి. మీరు ఒక వంద మంది హరుల్ని ఇంటర్వ్యూ చేసుకోండి, నేను చెప్పిన లక్షణాలు కనపడతాయి. హరి అనే పేరు పెట్టుకుంటే వీళ్ళు ఎలా ఉంటారంటే తల్లిచాటు బిడ్డలాగానో కొంగుచాటు భర్తగానో బతుకుతారు.
ఆడవాళ్ళు చెప్పిందే వేదం ఇంక వీళ్ళకి,
వేదం అని కాదు, వాయిగా నీ ఇష్టం నువ్వు చెప్పినట్టే చేస్తావని ఒక ఒక హరేమో అమ్మ నీ ఇష్టం అమ్మ నువ్వేం చెప్తా చేస్తా అని మా అమ్మని అడిగి చెప్తాను, మా అమ్మ చెప్పినట్టు చేస్తాడు. ఇంకో హరేమో మా ఆవిడ ఏం చెప్తే చేస్తాను, puppy is always right, puppy is always right అని తిరుగుతుంటాడు. ఓకే, జీవితంలో అభివృద్ధి పురోభివృద్ధి అనేది తెలియకుండా బతుకుతారు. వీళ్ళకి జీవితాంతం స్టాండ్ వేసి సైకిల్ తొక్కితే ప్రయాణం ఎలా సాగుతుందో వీళ్ళ జీవితం అలా ఉంటుంది. అంటే చక్రం తిరుగుతూ ఉంటుంది కానీ ప్రయాణం సాగదు.
గమ్యాన్ని చేరలేరు.
స్టాండ్ వేసి సైకిల్ తొక్కితే గమ్యం గమ్యం ఏంటి? ముందు ప్రయాణం సాగాలి కదా, తర్వాత గమ్యం సంగతి. ముందు ప్రయాణం మొదలవుతే గమ్యం దాకా వెళ్ళదు, ప్రయాణమే మొదలవదు. స్టాండ్ వేసి సైకిల్ తొక్కినట్టుగా ఉంటుంది. ఎమోషనల్ పర్సన్స్గా ఉంటారు, మొహమాటస్తులు, భయస్థులు, ఎటువంటి విషయాలు వినడానికి విన ఇష్టపడరు. ఉదాహరణకి ఇప్పుడు మన వీడియో చూసిన ఏ హరి అయినా సరే టక్మని హరి అనే పేరు చూసి వీడియో నొక్కినా కూడా అమ్మో ఏం చెప్తారో అని మళ్ళీ కట్టేస్తాడనమాట. వినడానికి కూడా ఇష్టపడరు.
అలాంటి లక్షణం ఉంటుంది. ఏం చెబుతారు, ఇప్పుడు అందులో ఏం మార్చుకోవాలో, ఏం మార్చుకోవాల్సి వస్తే ఇప్పుడు అవన్నీ ఎక్కడ కుదురుతాయి, ఈ ఆధార్ కార్డు డేట్లా ప్రతి నెల నాకు రెండు రూపాయలు కిలో బియ్యం ఎట్టా ఏంటి, వీళ్ళ ఆలోచన ఇంత నేరోగా ఉంటుందన్నమాట. ఒకవేళ నేను నా పేరు మార్చుకుంటే రేషన్ కార్డు పనిచేయదేమో, పని చేయకపోతే నాకు నెల నెల రేషన్ రాదేమో, రాకపోతే నేను ఆమె ఎట్లా తినాలి, ఇలాంటి నేరో మైండెడ్గా ఉంటారు. ఈ పై లక్షణాలు అన్నీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి కొంచెం హెచ్చు తగ్గులు, ఒక హరికి బాగా గ్రహాలు బలంగా ఉన్నాయనుకోండి కొద్దిగా తక్కువగా ఉంటాయి, కొద్దిగా తెలివి ఇవన్నీ ఇంటర్నల్గా ఉంటాయి, నిమురు కప్పిన నిప్పులాగా ఉంటాయి. జాతకం వీక్గా ఉన్నవాడికైతే ఇవన్నీ ఖచ్చితంగా ఈ లక్షణాలు అన్నీ ఉంటాయి. ఆర్థికంగా పెద్ద పెద్ద నష్టాలు, సంపాదించిందంతా ఒక్క దెబ్బతో పోవడం, ఎంత మంచి చేసినా చెడ్డ పేరు రావడం, సంబంధ బాంధవ్యాలు కోల్పోవడం, బంధాలు తెగిపోవడం జరుగుతుంటాయి. ఈ పరిస్థితిని మార్చే శక్తి ఒక్క న్యూమరాలజీ నేమ్ కరెక్షన్కి మాత్రమే ఉంది. అతను ఎంత మహర్జాతకుడైనా సరే, తన గ్రహాలు ఎంత బలంగా ఉన్నా సరే, పెద్ద పెద్ద లాసెస్, రిలేషన్షిప్ ఫెయిల్యూరు, కుటుంబంలో సంబంధ బాంధవ్యాలు తెగిపోవడం. ఇప్పుడు ఒక హరి, నేనేమన్నాను, తల్లి చాటు బిడ్డగా ఉన్నాడు అనుకో, ఏ పెళ్ళం కాపురం చేస్తుంది? సో పెళ్ళం బాధపడుతుంది. సరే, పెళ్ళం మాట వింటూ ఉన్నాడు అనుకో, తల్లి ఎంత బాధపడుతుంది? సో ఈ ఏ హరి అయినా సరే ఈ ఇద్దరిలో ఎవరో ఒకరికి సరెండర్ అవుతాడు. అందువల్ల న్యూమరాలజీ నేమ్ కరెక్షన్ ద్వారా మాత్రమే వీళ్ళు పాజిటివ్ లైఫ్ని పొందగలుగుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ యుగంలో న్యూమరాలజీ నేమ్ కరెక్షన్ అనేది అర్థమైన వాళ్ళకి అదో పెద్ద వరం, అర్థం కాకపోతే అది వ్యర్థం.
సో చూసారు కదా, మొత్తానికి హరి అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్తో సంబంధం లేకుండా ఎలాంటి స్వభావాలు ఉంటాయి, ఎలాంటి పరిణామాలు జరగబోతాయి అనేది గురువుగారు చెప్పారు. వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది హరులు ఉండొచ్చు. ఒకవేళ కనుక మాకు కూడా ఇలాగే జరుగుతుందని మీరు ఫీల్ అయితే మాత్రం తప్పకుండా నేమ్ కరెక్షన్ అయితే చేసుకోండి. మన పేరులో బ్యాడ్ నెంబర్స్ అయితే ఉంటూ ఉంటాయి. సో సంఖ్యాబలం అనేది లేకపోతే మాత్రం ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. సో తప్పనిసరిగా ఒక మంచి నేమ్ కరెక్షన్ అయితే చేసుకోండి. రాబోయే చెడు పరిణామాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ధన్యవాదాలు.